సాధించిన వారు అద్దంకి బుల్స్ ఏ మస్తాన్ గారు, చన్నగిరి, తుగ్గలి మండల కంబైన్, చాకలి చరిత గారు, గుత్తి, అనంతపురం జిల్లా వారి జత 4267 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతి సాధించారు. మూడవ బహుమతి ఎం మౌలాలి బుల్స్, బ్రాహ్మణపల్లి, ఓర్వకల్ మండల, కర్నూలు జిల్లా వారి జత 4118 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతి. ఆ యొక్క నాలుగవ బహుమతి పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడివేముల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3908 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి. ఐదవ బహుమతి PAGS bulls P uncle గారు, తుర్కపల్లి, అనంతపురం జిల్లా కంబైన్స్, ఎండి సమీర్ గారు, కొట్టాలపల్లి, బుక్కరాయ సముద్రం, అనంతపురం జిల్లా వారి జత 3842 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతి. 6, 7, 8 బహుమతులు ఐదు జతలు సమానంగా లాగాయి. ఆ ఐదు జతల వివరాలు: రామలింగడు గారు, మారెళ్ళ కంబైన్స్, దేవగుడి సుహాసిని రెడ్డి గారు, కమలాపురం వారు, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3600 అడుగులు. జి అక్కలన్న గారు, ఆత్మకూరు, అనంతపురం కంబైన్స్, ఎం బొమ్మయ్య గారు, ఆత్మకూరు వారు, అలాగే సివిలి రంగన్న గారు, ఇండియన్ ఆర్మీ ప్యాపిలి వారు, శ్రీకాంత్ తిరునాయపల్లి వారు, డోన్ వారు, అలాగే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్, తాడూరు, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఈ ఐదు జతలు కూడా 3600 అడుగులు సమానంగా లాగి 6, 7, 8 బహుమతులు సాధించాయి. సాధించినటువంటి రైతు సోదరులు రావాలి, ఇచ్చినటువంటి దాతలు కూడా అందుబాటులోకి రావాలి. ఓకే, బహుమతి సురేష్, ఏ సురేష్, సురేష్, మొదటి బహుమతి.
నా, మీరు వెనక్కి పండి అంతా. వెనక్కి జరగండి.
ఇది అట్లా వాడినా.
ఏం చేయాలి? స్టార్ట్ కాలే, వీడియో చేస్తున్నా. ఏం చెప్పగల నీ వీడియో స్టార్ట్ చేయక.
కొద్దిగా వెనక్కున్నాను అంత కొంచెం.
ఎట్లప్పా, ఎట్లా? ఇట్లా పో.
లే, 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 లే.
ఏ, ఇట్లున్నారా?
సాధించేవారు బద్దల భాస్కర్ రెడ్డి గారు. అన్నయ్య.
నా, మీరు వెనక్కి జరగన్నా.
అద్దంకి బుల్స్ మస్తానన్నా ఉన్నారా మీరు ఒకరు?
నా, మీరు వెనక్కి రా అన్న.
అందరూ వస్తారు, రెండు సైడ్.
మేము వెనక్కి పోతాం, మీరు ముందు రండి.
అన్నా, ఉన్నా అంటే ఉన్నా అని చెప్పండి అన్న నాకు. గడిరావులలో. గడిరావులలో, ఓకే. అంకల్ గారు.
అట్లా కాదు, మామ.
ఓకే. రామలింగం గారు.
ఓ మామ, ఇలా తీస్తున్నారు రచన.
మారెళ్ళలో ఉన్నారు. అక్కలన్న ఆత్మకూరు వారు, బొమ్మయ్య గారు. Indian army, Indian army. అన్న, సైడ్ అన్న, ఒక్క నిమిషం అన్న.
ఆ పేరు చదువు ఫస్ట్.
నా, కొంచెం జరగండి నా, నా కొంచెం అటు జరగ.
కొద్దిగా అందరం పడతాం, కొంచెం దూరంగా ఉంటే అందరం పడతాం.
అలా దయచేసి 2 రోజుల ప్రోగ్రామ్ కూడా చాలా చక్కగా జరిగింది. ఒక 5 నిమిషాలు ఓపిక పడితే అయిపోతుంది కదా.
అన్నా, ఇంతవరకు వాదోపవాదాలకు తావులేదు ఇక్కడ.
కొంచెం
మొదటి బహుమతి అన్నా, మొదటి బహుమతి ఇద్దామా?
గుడికి ఆడి పోయినా రెండో ఫస్ట్ రెండో బహుమతి
ఒకరన్నా పట్టుకొని నిలబడి ఉంటే అయిపోతుంది పని.
అందరు ఈడే ఉన్నారులే.
కాదు, మొదటి బహుమతికి పట్టుకొని నిలబడి అయిపోతుంది పని.
వాళ్ళు ఎద్దులు రావాలన్నా ఎద్దులు వచ్చేవారు తీసుకోండి.
రెండో బహుమతి ఇచ్చేద్దామా?
అది లాస్ట్ ఇద్దాం. రెండో బహుమతి కింద నుంచి లేకుండా
హలో, అలాగే 6, 7, 8 బహుమతులు సాధించినటువంటి రైతు సోదరుల పేర్లు చెప్తాము. ఒకసారి దాతల పేర్లు చెప్తాము.
అలాగే ఆరో బహుమతి 2000 రూపాయల దాత రామకొండ ఆటో రఘు తండ్రి గురుమూర్తి గారు. ఏడో బహుమతి 1500 రూపాయల దాత ఒంటే రమేష్ తండ్రి వి కాశీ ఒంగోలు జాతి పశుపోషకులు. ఎనిమిదో బహుమతి 1000 రూపాయల దాత నల్ల రామాంజనేయ తండ్రి లేట్ రంగయ్య గారు.
దారా మంచి
రండి అన్న మీరు ముగ్గురు.
వాళ్ళందరం దాతలు
నేను చెప్తాను,
3000 రూపాయలు, 4000 రూపాయలు మొత్తం.
నేను చెప్తాను. హలో, సాధించినటువంటి 6, 7, 8 బహుమతులు కూడా 5 మంది సాధించారు. రామలింగుడు గారు మారెల్ల, డి సుహాసిన్ రెడ్డి గారు కమలాపురం వారు ఒక రారు ముందుకు. అన్న ఒక రాండి అన్న, అన్న ఒక రాండి అన్న, రాండి అన్న.
ఇట్లా నువ్వే నిలబడు. రామదు
రామలింగుడు గారు, రామలింగుడు గారు ఒకరు ఉండరి.
నీదే ఫస్ట్.
జి అక్కలన్న ఆత్మకూరు వారు ఒకరు రాండి. జి ఆత్మకూరు వారు, బొమ్మయ్య గారు వాళ్ళు, సివిల్
లేరులే వాళ్ళు.
ఇట్లా
రంగన్న ఇండియన్ ఆర్మీ వారు ఒకరు,
అట్లా
ఈ పక్క ఉండు,
ఇండియన్ ఆర్మీ వారు, ఇండియన్ ఆర్మీ వారు ఎవరైనా మీరు ఒకరు,
నా కొంచెం ముందు జరనా, ఫోటో దింపుతా
ఆ పక్క ఉండు.
శ్రీకాంత్ తిరునాయపల్లి వారు, శ్రీకాంత్
శ్రీకాంత్
నా.
తిరునాయపల్లి వారు,
అవతల పోనా, అవతల పో.
రానా ఈ పక్కుండు.
తిరునాయపల్లి వారు ఒకరు రండి. బుక్కన్న రాజేంద్రనాథ్ రెడ్డి గారు
మీరు కొద్దిగా ఎనుక్కున్నాడు. ఇట్లా వస్తున్నాడా?
కొంచెం జరగనా ఆడు.
ఈ పక్క రాను.
మీరు 5 మంది నిలబడండి.
ఒరే ఈ పక్క రారా.
మనిషికి 900 తీసుకోండి. వాళ్ళు 4000 ఇస్తారు, 4500 ఇస్తారు.
చేయి పట్టుకున్నా అందరు కలిసి చేతులు పట్టుకోండి.
అందరి చేతులు పట్టుకున్నా.
అట్లా అట్లా పట్టుకోండి, అట్లా అట్లా పట్టుకోండి.
Okay
okay,
ఒకసారి గట్టిగా చెప్పండి.
Okay, thank you.
Okay right, thank you అన్న.
claps కొట్టండి.
బయట పోయి పంచుకోండి.
మీరు బయట పోయి ఎంత ఎంత వస్తాయో మీ 5 మంది పోయి పంచుకోండి.
నా మనిషికి 900 వస్తారు, తీసుకోండి 5 మంది. ఐదో బహుమతి
ఐదో బొమ్మ 3000 రూపాయల దాత కీర్తి శేషులు మదికేర పుల్లన్న గారి భార్య రంగమ్మ గారు.
సాధించిన వారు పిహెచ్ఎస్ బుల్స్ పి అంకాల్ గారు, తుర్కపల్లి, అనంతపురం జిల్లా కమైన్స్. ఎండి సమీర్ గారు, కొట్టాలపల్లి, బుక్కరాయ సముద్రం, అనంతపురం జిల్లా వారి జత 3842 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క 3000 రూపాయల మొత్తాన్ని
కీర్తి శేషులు మదికేర పుల్లన్న గారి భార్య రంగమ్మ గారు చేతుల మీద గట్టిగా.
ఒకసారి గట్టిగా చెప్పాలి, గట్టిగా
ఇక్కడ చూడు.
ఇక్కడ చూడు.
అన్న ఇటు చూడు.
ఇక్కడ చూడు.
ఇటు చూడు. Okay, right, thank you.
Okay.
అలాగే నాలుగవ బహుమతి పేరుమల్ల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3908 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క 5,000 రూపాయల మొత్తాన్ని.
ఆ యొక్క నాలుగో బహుమతి 5,000 రూపాయల దాత గలగంట కృష్ణ తండ్రి జి వెంకటరాముడు గారు. అన్న గలగంట కృష్ణ తండ్రి జి వెంకటరాముడు గారు 5,000 రూపాయలు అందజేయాల.
దాతను వచ్చినాడా?
వచ్చినాను.
పట్టుకున్నా.
పట్టుకో.
నాలుగో బహుమతి 5,000 రూపాయల దాత గలగంట కృష్ణ తండ్రి జి వెంకటరాముడు గారి చేతుల మీద అందజేస్తున్నారు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టారా? ఘనమైన చప్పట్లు.
గట్టిగా క్లాస్ కొట్టాలి.
నా ఇక్కడ చూడు. నా ఇక్కడ చూడు.
Okay, right, thank you.
Okay.
ఆ యొక్క మూడవ బహుమతి ఎం మౌలాలి బ్రాహ్మణపల్లి, ఓర్వకల్ మండల, కర్నూలు జిల్లా.
ఓకే ఓకే.
ఒకసారి గట్టిగా చప్పట్లు. అన్నా మౌలాలనా, అన్నా మౌలాలనా,
ఆ యొక్క మూడో బహుమతి 10,000 రూపాయల దాత మధు తండ్రి అరవరాముడు బోర్వేల్స్ 5,000 రూపాయలు, బజారి నాగమ్మ తండ్రి బజారి 3,000 రూపాయలు, మూలింటి రాజు తండ్రి మూలింటి సాలన్న 1,000 రూపాయలు, బి కృష్ణకుమార్ తండ్రి కీర్తి శేషులు దేవరాజు 1,000 రూపాయలు. ముగ్గురు కలిసి 10,000 రూపాయలు అందజేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు, ఘనమైన చప్పట్లు.
నా ఇక్కడ.
Okay, thank you.
Okay okay.
Tadur గ్రామస్తుల చేత ఇవ్వడం జరిగింది. వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నయ్య. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ముందుకు రావాలా. అలాగే రెండవ బహుమతి
మీరు చేసిన సాయం మాకు గొప్పది.
అద్దంకి బోల్స్ ఏ మస్తాన్ గారు, జొన్నగిరి, తుగ్గలి మండల కమాండ్ చాకలి చరిత గారు, గుత్తి, అనంతపురం జిల్లా వారి చేత 4267 అడుగుల 11 ఇంచులు ఆ యొక్క 15,000 రూపాయల మొత్తాన్ని ఒక దాత ప్రకటించారు. కానీ అనివార్య కారణాల వల్ల ఇవ్వలేక జరిగింది. కానీ ఈ రోజు ఉదయమే 10 గంటల తర్వాత తక్షణమే కమిటీ వారు అడిగిన వెంటనే ఇచ్చినటువంటి దాతలకు ఆ యొక్క దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలా. అలాగే ఇచ్చినటువంటి ఈ ఊరి గ్రామ ప్రజలు డ్యూటీలు లాలు గారు 3000, టీచర్ అనా పేర్లు మర్చిపోయింటే మన్నించాలి ఎవరైనా సరే, ఒకసారి ముందుకు రండి అన్న ఉన్న వాళ్ళైనా. జ్యూటూరు లాలు గారు 3000, టి చంద్ర గారు 2000, నక్కా పెద్ద పుల్లయ్య గారు 1500, టి రామంజీ గారు 1000 రూపాయలు, బొలేరో ముని గారు 1000 రూపాయలు, మంగళి మనోహర్ గారు 1000 రూపాయలు, టి సూరి గారు 500, టి కాశీ గారు 500, ప్రకాష్ కంటి గారు 1000 రూపాయలు, పెద్ద వెంకప్ప శ్రీరాములు గారు 500, టి రామాంజనేయులు గారు 500, నక్కా శివశంకర్ గారు 500, ఒట్టె పరమేశ్ గారు 1000 రూపాయలు, నరసింహ గారు 5000. వీళ్ళందరూ కలిపి 10 గంటల తర్వాత తక్షణమే అడిగిన వెంటనే ముందుకు రావడం జరిగింది. వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా. బహుమతి అనివార్య కారణాల వల్ల ఇవ్వలేదు, ఆయన ఇచ్చారు గ్రామ ప్రజలు అందరూ. అన్న పేర్లు అన్న పిలిచిన వాళ్ళు రాండి అన్న, ఏమనుకోవద్దు, ఏమైనా మర్చిపోయింటే మన్నించాలి ఎవరైనా సరే. అందరూ మంచి మనసు చేసుకొని రావాలి. ఈ యొక్క కార్యక్రమం కూడా వాదోపాలకు తావులేదు ఇంతవరకు కూడా. ఈ యొక్క కార్యక్రమం తక్షణమే అడిగిన వెంటనే 15,000 రూపాయలు ఇచ్చారు. వారికి గట్టిగా చప్పట్లు.
ఓకే.
Okay, thank you.
ఇచ్చినటువంటి దాతలు కూడా దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలా.
కొద్ది వెనక్కి పోతే ఎద్దులు వస్తాయి.
అలాగే మొదటి బహుమతి సాధించిన వారు పీపీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్పల్లి, సీకేపల్లి మండల, సత్యసాయి జిల్లా వారి గిత్తల జత ఆ యొక్క మొదటి బహుమతిగా 4800 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క 20,000 రూపాయల మొత్తాన్ని
మొదటి స్థానం సాధించిన జత.
ఆ యొక్క 20,000 రూపాయల దాత మంగే గోవర్ధన్ ఫ్రెండ్స్ 10,000 రూపాయలు. అనిలు, నితిన్, రాజేష్, ప్రకాష్, కమలాకర్, మురళీకృష్ణ అందరూ రాండి అన్న. పేర్లు చెప్పిన వాళ్ళు, బాబు పేర్లు చెప్పిన వాళ్ళు రాండి.
వాళ్ళందరూ రాండి సపరేట్ గా.
రాజగిరి తండ్రి రాజకృష్ణ గారు 5,000 రూపాయలు. రాజమద్దయ్య తండ్రి రాజ వెంకన్న గారు 5,000 రూపాయలు.
ప్రతి ఒక్కరు కూడా గ్రామ ప్రజల సంపూర్ణ పీటీసీ గౌరవ ఈడిగ వెంకటరాముడు గారికి, అలాగే ఇవాళ కూడా స్థిరస్థాయిగా రాజకీయాన్ని ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు రాజా లక్ష్మీ నారాయణ గారికి కూడా ఆ యొక్క దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలా.
కొద్ది వెనక నాయన కొద్దిగా.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కుల మత భేదం ఏమీ లేకుండా
20,000 రూపాయలు మంగే గోవర్ధన్ ఫ్రెండ్స్ అనిల్, నితిన్, రాజేష్, ప్రకాష్, కమలాకర్, మురళీకృష్ణ. 5,000 రూపాయలు రాజగిరి తండ్రి రాజకృష్ణ గారు, రాజమద్దయ్య గారు తండ్రి అందజేస్తారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? Okay, right, thank you.
ఒకసారి అందరూ నిలబడండి అన్న, కమిటీ వాళ్ళు లైన్.
ఒక ఈ పందెం కోసం కూడా ఈ జతను 8 లక్షల రూపాయలకు కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఎడ్ల జత యజమాని పేరు గౌరవనీయులు పెద్దలు బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెటిపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు కూడా సదర్పూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్నా.
కొద్దిగా కష్టపడినట్టు ఇట్లా రాని తమ్ముడు రాని.
మా గ్రామం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా పందెం కోసం 8 లక్షల రూపాయలకు కూడా ఈ జతను కొనుగోలు చేయడం జరిగింది. వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు. గట్టిగా క్లాస్ కొట్టాలన్నా, క్లాస్ కొట్టాలయ్యా. సురేష్ ఫ్రమ్ హుసేనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
హలో, ఈ యొక్క మారెళ్ళ గ్రామం నందు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా కుల మత భేదం ఏమీ లేకుండా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా ఈ యొక్క రైతు సంబరాలను కూడా 2 రోజులు కూడా నాంది పలకడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా కని విని ఎరగని రీతిలో మొత్తం ఇవాళ కూడా 28 జతల పోటీలో పాల్గొన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కుల మత భేదం ఏమి లేకుండా ఇచ్చినటువంటి దాతలకు, కమిటీ వారికి, గ్రామ ప్రేక్షకులకి, అలాగే live channels, print media, electronic media, అలాగే ముఖ్యంగా మీ సహకారం మరవలేని సార్ లా అండ్ ఆర్డర్ పోలీస్ శాఖ వారికి, అలాగే సౌండ్ సిస్టమ్ వారికి, అలాగే ఈ యొక్క కోర్టుకు సహకరించినటువంటి వారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా వాదోపవాదాలకు తావు లేకుండా అన్నదాత సుఖీభవ అంటూ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి వారికి, అలాగే ట్రాక్టర్ సహకరించినటువంటి వారికి, అలాగే రాతి తులాన్ని బహుకరించినటువంటి వారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు మర్చిపోయింటే మన్నించాలన్నా ఎవరైనా సరే. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి దాత కూడా ఆ యొక్క దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలా. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఇలాగే నిర్వహించాలా. అలాగే రెండో బహుమతి ఇవ్వలేకపోయినా సరే ఈ యొక్క 10 గంటల తర్వాత అడిగిన తక్షణమే ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సభామూలకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహించాలని కోరుకుంటూ ఆ యొక్క దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. సెలవు తీసుకుంటాం.